సంధ్య, ఈరోజు లంచ్కి ఏం చేసావు?
ఈరోజు ఫైబర్లోకి షుగర్ స్నాప్స్, అలాగే ఒక special home made sauce use చేసి ఫ్రైడ్ రైస్ చేశాను చెప్పావా, చాలా యమ్మీగా కుదిరింది.
చాలా బాగుంది సంధ్య, ఎంత కలర్ఫుల్గా ఉందో.
క్యాప్సికమ్, బేబీకార్న్, మష్రూమ్స్, అలాగే రైస్ కూడా కీన్వా అండ్ రైస్ అనమాట. ఇది ప్రోటీన్లో రారాజు ఎవరు అంటే ల్యాంబ్. ల్యాంబ్ అంటే నాకు చాలా ఇష్టం, చైతన్య కూడా. సో ల్యాంబ్ చాప్స్ చేశానండి ఈరోజు, మంచి స్మోకీ ఫ్లేవర్తో.
అద్భుతంగా ఉన్నాయి సంధ్య, కలర్ ఎంత బాగుందో.
ప్లేటింగ్ అయితే చేసేసుకుందాం. ఒక కప్పుడు రైస్,
ఆహా.
షుగర్ స్నాప్స్ బాయిల్ చేశాను కదా అవి, అలాగే ఒక స్పెషల్ సాస్ చేశానని చెప్పాను కదా అది స్ప్రింకిల్ చేద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్ మన ల్యాంబ్ చాప్స్. ల్యాంబ్ చాప్ చూసారా ఎంత హ్యూజ్గా ఉందో, ఎంత జ్యూసీగా చక్కగా ఎంత బాగుందో చూడండి. ముక్క ఇలా తుంచితే వచ్చేస్తుంది ఇలా. బెస్ట్ ల్యాంబ్ చాప్స్ అంటారండి మీరు ఈ రెసిపీ కనుక ఫాలో అయితే. మంచి ఫుడ్ తిన్నామంటే మీ మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. మా ఇద్దరికి అయితే అదేనండి, మాకు వీకెండ్ స్ట్రెస్ ఫ్రీగా ఉండాలంటే మంచిగా కుక్ చేసి తింటాం, అదే షేర్ చేస్తాను కూడా. ఈ డీటెయిల్ రెసిపీ వచ్చి నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. షార్ట్లో నేను అంతా చెప్పలేకపోతున్నాను క్లియర్గా.